మారేడుమిల్లి ఘాటిలో తులసిపాక వద్ద ఒక తెల్లమద్ది చెట్టు దగ్గరకు నేను మిమ్మల్ని తీసుకొని వచ్చాను. ఈ తెల్లమద్ది చెట్టు దాదాపుగా ఒక 60-70 సంవత్సరాలకు పైన వయసు కలిగి ఉంటుంది. న్యాచురల్గా పెరుగుతున్నటువంటి తెల్లమద్ది చెట్టులో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. తెల్లమద్ది చెట్టు అంటేనే గుండె జబ్బులకి గొడ్డలి పెట్టు అని మన ఆయుర్వేద వైద్యులు చెబుతుంటారు. మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ తెల్లమద్ది చెట్టును మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ తెల్లమద్ది చెట్టుతోటి 100 రకాలకు పైగా వ్యాధుల్లో ఉపయోగించవచ్చు. ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా దీంట్లో మంచి కాల్షియం కూడా లభిస్తుంది. వైద్యానికి సంబంధించినటువంటి అనేక గుణాలు ఈ తెల్లమద్ది చెట్టులో ఉన్నాయి. ముఖ్యంగా గుండె జబ్బులతోటి బాధపడే వాళ్ళు ఈ తెల్లమద్ది చెక్కను ఆయుర్వేద వైద్యులను సంప్రదించి దీని కనుక వాడుకున్నట్టయితే మీకు కొలెస్ట్రాల్ లాంటిది ఏదైనా ఉన్నా కానీ తగ్గిపోతుంది. అంతేకాకుండా మీకు గుండెకు సంబంధించి ఎటువంటి జబ్బులున్నా సరే దీన్ని నిరభ్యంతరంగా